ఓకే, జై భీమ్.
జై భీమ్.
మిత్రులారా, ఈరోజు జ్ఞానగృహ సందర్శనలో భాగంగా ఖమ్మం టౌన్లో మా ప్రియమైన చెల్లెలు సుధారాణి వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఇక్కడ బావగారు కలిశారు. వీరికి మహిళలందరికీ సమానత్వాన్ని, ఆత్మగౌరవాన్ని, విద్యని, సామాజిక మార్పుని అందించిన ఒక విప్లవమూర్తి పెరియార్ రామస్వామి గారి పుస్తకం ఫోటోని కానుకగా ఇస్తున్నాను. ఇది నలభై ఒకటవ కుటుంబం. సో వీళ్ళతో మాకున్న పరిచయాన్ని చెప్పాలంటే ఎక్కడో సోషల్ మీడియా ద్వారా పరిచయము, తర్వాత ఖమ్మంలో వచ్చినప్పుడల్లా పలకరిస్తూ కలుస్తూ మా యోగక్షేమాలు తెలుసుకుంటూ మా పిల్లల గురించి అడుగుతూ ఉన్నారు. ఒక మంచి సక్సెస్ కుటుంబం. పెళ్ళయ్యాక టెన్త్, ఇంటరు, డిగ్రీ, పీజీ, తర్వాత ఉద్యోగము, ఇప్పుడు మళ్ళీ గ్రూప్ టూ రాసింది. ఆ తర్వాత ఒకరిని ఎంబీబీఎస్ చదివిపిస్తున్నారు, ఒకరిని ఇంజనీరింగ్ చేపిస్తున్నారు. పోలీస్ వ్యవస్థలో మొదటి మెట్టు మీద ఉన్న కానిస్టేబుల్గా ఉంటూ, వృత్తి దైవంగా ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్లో ఉంటూ, ఏ చిన్న చెడ్డ అలవాటు లేకుండా, అనవసరమైన ఖర్చులు లేకుండా ఒక సొంత ఇల్లును నిర్మించుకొని పిల్లల్ని మంచిగా చదివించుకొని తమదైన పాత్ర పోషిస్తున్న ఈ కుటుంబం ఎంతో ఆదర్శం. మాకు కూడా పోలీసుల వృత్తి ధర్మం మూఢనమ్మకాలు పోగొట్టడం. సో ఆ పనిని మేము చేస్తున్నామని చెప్పి మమ్మల్ని గౌరవిస్తున్నందుకు చెల్లెగారికి బావగారికి మా సామాజిక ఉద్యమ వందనాలు. ఇప్పుడు
మీకు ఉద్యమ వందనం.
Thank you. ఇది ఎక్కడైనా ఇంట్లో అంటించండి.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఇంకా ఏం చెప్పాలి అంటే, మేము ఎక్కువ కలిసి ప్రయాణం చేయలేదు. వేదిక దగ్గర
అవును.
అవును.
సమావేశం కాడ మాట్లాడుకోవడం,
పరిచయం మాత్రమే.
అవును.
ఫోన్లో మాట్లాడుకోవడం, అభినందించుకోవడం వరకే.
అవును. అవును.
ఈసారి ఈ సమ్మర్ హాలిడేస్లో పని కట్టుకొని మన ఆప్తులందరినీ కలవాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోవాలి, వాళ్ళ ఆర్థిక అభివృద్ధి ప్రణాళికలు. వీళ్ళిద్దరూ చక్కగా పొదుపు వేసుకొని, చీటీలు వేసుకొని, లోన్లు పెట్టుకొని ఒక సొంత ఇల్లు ఆత్మగౌరవంగా ఈడ సూర్యానగర్, ఇది
హ్మ్.
సూర్యనగర్.
సూర్యనగర్ ఖమ్మం.
సూర్యానగర్ ఖమ్మంలో ఒక ఇల్లు కట్టుకున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇల్లు. మామూలుగా అయితే ఇంత సాహసం చెయ్యరు వీళ్ళు, ఎక్కడో కసి మీద పేదరికంలో ఉన్నాము,
అవును. ఆ! తెలిసి రావాలి మనమేంటో.
మాకొక ఖచ్చితంగా మాకొక గౌరవాన్ని ఇయ్యాల ఇల్లు అని చెప్పేసి
ఆ!
అవును.
శక్తికి మించి కట్టేసి ఇల్లు,
ఆ!
శక్తికి మించి కట్టేసిర్రు. ఒక రకంగా బాల్య వివాహం.
అవును.
ఆ!
నేను మైనరే అప్పుడు.
సో
తెలిసి తెలవక.
ఈయనకి ట్వంటీ ఇయర్స్, నాకు సెవెంటీన్ ఇయర్స్ అంతే.
ట్వంటీ.
అంటే నేను ఎట్లా పరిచయం చెల్లెమ్మ నీకు అసలు?
హ్మ్. మీరు యూట్యూబ్ ద్వారానే నాకు పరిచయం.
హ్మ్.
ఏది అప్పుడు మీరు బిఎన్ఎస్‌లో ఉన్నారు.
అవును.
అప్పుడు నాకు పరిచయం. మీ స్పీచ్‌లు అవి వింటే మోటివేషన్ అయ్యాను. ఆ తర్వాత మీ మీద దాడి జరిగినప్పుడు చాలా బాధపడ్డాం.
హ్మ్.
అరే! చేసిన తప్పేం లేదు.
హ్మ్.
ఉన్న వాస్తవాలు మాట్లాడారు.
హ్మ్.
చరిత్రలో వాళ్ళు రాసుకున్న చరిత్రనే మీరు చదివి వినిపించారు.
అవును.
దాన్నే వాళ్ళు అంత మూర్ఖంగా ఆటవిక సమాజంలాగా దాడి చేశారే! అలాంటి అన్నయ్యతో మనం మాట్లాడాలి. మన వంతు సహాయం చేయాలి. సమాజానికి మేము మూఢనమ్మకాలు నిర్మూలించడానికి కళాజాత అని అట్లా ఎంతోమందికి చెప్తుంటాం.
అవును.
దెయ్యాలు, మంత్రాలు చేతబడులు అన్నప్పుడు అవేమీ లేవు అని మేము పోయి అవేర్‌నెస్ తీసుకొస్తుంటాం. స్కూళ్ళు, కాలేజెస్‌లో కూడా అవేర్‌నెస్ మీటింగ్స్ చెప్తుంటాం.
హ్మ్.
మాకంటే ఎక్కువ మీరు ఫుల్ టైమ్‌ని ఎలాంటి జీతభత్యాలు లేకుండా మేము పోలీసు యాజ్ ఎ పోలీసుగా మేము జీతభత్యాలతో సమాజంలో ఉన్న మూఢనమ్మకాలను పోగొట్టడానికి పనిచేస్తుంటే, మీరు ఎలాంటి జీతభత్యాలు లేకుండా సమాజంలో మార్పు కోసం ఇంత డెడికేషన్‌తో పనిచేస్తున్నారు కాబట్టి మీ మీద దాడి జరగడం మేము చాలా బాధపడ్డాం. మా వంతుగా అన్నయ్యని కలవాలి, మాట్లాడాలి అనే ఉద్దేశంతో ఇంక మీకు ఇట్లా నెంబర్ చూసి ఫోన్ చేయడం అట్లా జరిగిందన్న మన పరిచయం.
ఓకే. మీరెలా ఫీల్ అవుతున్నారు మీ ఇంటికి ఫస్ట్ టైం?
చాలా అంటే చాలా నాకు అసలు నేను ఊహించలేదు ఇంత ఆల్ ఆఫ్ సడన్ వస్తారని. మీరు వచ్చారనే హ్యాపీనెస్లో
హ్మ్.
ఇప్పుడు మా మేడం చెప్పినట్టు గతంలో జరిగిన ఆ దాడి జరిగినప్పటి నుంచి ఖచ్చితంగా మిమ్మల్ని కలవాలా, మీకు మోరల్ సపోర్ట్ చేయాలా, మీలాంటి వ్యక్తుల్ని ఈ సమాజం కాపాడాలి, ఈ సమాజమే కాపాడుకోవాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును.
సమాజం దాడి చేయటం కాదు, ఇది చాలా తప్పు అసలు. ఇది ఇప్పుడు అందరూ జ్ఞానం పెరుగుతున్నా కొద్దిగా దీన్ని అర్థం చేసుకోవాలి కానీ అపార్థం చేసుకొని ఇంకా అందులోనే కూరుకుపోయే జనాన్ని మీలాంటి వ్యక్తులు అవేర్నెస్ చేసి మంచిగా ఈ సమాజాన్ని మేల్కొల్పుతున్నారు కాబట్టి మీకు అసలు ఎన్ని రకాలుగా ధన్యవాదాలు చెప్పినా కూడా తక్కువే సోదరా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యూరప్ కంట్రీస్‌లో
మీరు ఉండాలి ఖచ్చితంగా.
హ్మ్.
క్రిస్టియన్సే క్రిస్టియన్ దేవాలయాల్ని హాస్పిటల్స్‌గా, హోటల్స్‌గా మార్చి అసలు వాస్తవం ఏంటో తెలుసుకొని వాళ్ళు మసులుతున్నప్పుడు అంతకంటే అన్ని విధాలుగా మనం వెనకబడి ఉన్నాము. మరి అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళే అంత డెవలప్డ్ కంట్రీస్ ఏ అమెరికా కానీ, యూరప్ కంట్రీస్ ఏవైనా రష్యా కానీ, ఉక్రెయిన్ కానీ, ఇలాంటి ఇటలీలో కూడా ఇజ్రాయేలు, దేవుడు పుట్టిన ఇజ్రాయేలు, జీసస్ పుట్టిన ఇజ్రాయేల్లోనే మసీదుల్ని ఇట్లా సామాజిక ఉపయోగం కోసం వాడుతున్నప్పుడు మరి ఇక్కడ మనం రాసించుకున్న ఇవన్నీ మిత్తు, ఇలాంటి వాటిని ఇది కాదు మనం ఇంకా బాగుపడాలని చెప్తున్నప్పుడు ఈ సమాజం దాన్ని డైజెస్ట్ చేసుకొని రిసీవ్ చేసుకొని మనలో మార్పు చెందించుకోవాలి. కానీ అలా చెప్పిన వ్యక్తుల్ని మనం దాడి చేసి అలాంటి వ్యక్తుల్ని పోగొట్టుకుంటే సమాజం ఇంక మనం వెనక్కి పోతామా ముందుకు పోతాం అనేది దయచేసి ఆలోచించుకోవాలని నేను మీ ద్వారా కోరుకుంటున్నాను. దయచేసి ఆలోచించి.
మీరెట్లా ఈ ఎథిజం వైపు వచ్చారు చెల్లి?
ఈ బుద్ధి
అంటే నేను బేసికల్గా నేను బుద్ధుడిని నమ్ముతాను.
ఆ!
బై బర్త్ నేను క్రిస్టియన్ని.
హ్మ్.
దేవుడు కూడా ఎక్కడా నేనే దేవుడిని అని చెప్పలేదు. జీసస్ క్రైస్ట్ కూడా బైబిల్లో నా తండ్రి పంపిస్తే వచ్చానన్న కానీ నేనే అన్ని పవర్స్ నా దగ్గరే ఉన్నాయని చెప్పలేదు.
హ్మ్.
మూర్ఖంగా జీసస్ని దేవుడు చేశారు. బైబిల్ అంతా చదివితే అది ఏంటనేది అర్థమైంది.
హ్మ్. హ్మ్.
ప్రవీణ్ మొన్న చంపేసిన ప్రవీణ్ కూడా అదే చెప్పాడు.
ప్రవీణ్ పగడాల.
ఆయన్ని ప్రవీణ్ పగడాల గారిని కూడా. మరి ఆయనే అంత అన్ని డిగ్రీలు చేసి అన్ని దేశ దేశాలు తిరిగి వచ్చిన వ్యక్తి క్రిస్టియానిటీలో కూడా మూఢనమ్మకాలు ఉన్నాయి, పోగొట్టుకోవాలని సమాజంలో అవేర్నెస్ కోసం పనిచేస్తాడు. ఆయనంత కాకపోయినా బైబిల్ చదివి నేను అదే తెలుసుకున్నా. ఆ తర్వాత బుద్ధిజం గురించి తెలుసుకున్నాను. బుద్ధుడు కూడా ఎక్కడో దేవుడు అనలేదు, నిన్ను నువ్వు నమ్మవాకు, నేను చెప్పినాను కూడా నమ్మవాకు, వాస్తవాన్ని ఆలోచించమని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఒక ఆత్మ సాక్షిగా ఉండి అన్నిటినీ అబ్జర్వ్ చేయమని చెప్పాడు.
హ్మ్.
మరి అది ఏంది మూఢనమ్మకాలు నమ్మొద్దని బుద్ధుడు ఆ రోజే చెప్పి సమాజాన్ని అవేర్నెస్ చేశాడు కదా క్రీస్తు పూర్వమే.
హ్మ్.
మరి ఇప్పుడు ఈ కాలంలో కంప్యూటర్ కాలంలో మరి సునీత విలియమ్స్ రోదసీలోకి పోయి అంగారక గ్రహం మీదకి, సూర్యుడి మీదకి, మిగతా గ్రహాల మీదకి, చంద్రమండలం మీదకి పోయి మనుషులు రాకెట్ యుగంలో బతుకుతున్నప్పుడు ఇంకా ఈ చెట్లు వీటికి పుట్లకు మొక్కొద్దని బుద్ధుడే చెప్పాడు, జీసస్ క్రైస్టే చెప్పాడు, సాయిబాబా చెప్పాడు. మరి వీళ్ళందరూ చెప్పిన వాస్తవాలే. మరి అలాంటప్పుడు దాని వాస్తవం ఏంటో మనం గ్రహించుకొని మారి మనతో పాటు మారడానికి సమాజ అభివృద్ధికి దోహదపడాలని నా ఆలోచన, మీ ఆలోచన భావ సారూప్యత ఉంది కాబట్టి అన్న మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది.
హ్మ్. ఇక్కడ మూఢనమ్మకాలు మీరు గమనిస్తున్నారా మరి?
అది
పోలీసు ఉద్యోగం చేస్తున్న క్రమంలో?
అవును.
ఇక్కడ ఈ ప్రజల్లో ఇంకా ఏమేమి మూఢనమ్మకాలున్నాయి?
ఈ ప్రజలేనా మా డిపార్ట్మెంట్లో కూడా స్టేషన్లలో ఉప్లమ్మలు పెట్టడం, వాస్తుపరంగా ఇటున్న గుమ్మాలు అటు మార్చడం, గేట్లు ఈశాన్యం వైపే ఉండాలనటం, మా సుపీరియర్సే గోడలు పలగొట్టి రూములు మార్చడం, ఈ మా డిపార్ట్మెంట్లోనే మేము గమనించి చాలా చింతిస్తాం.
ఆ! హ్మ్.
అదే రకంగా మిగతా డిపార్ట్మెంట్స్
హ్మ్.
అయ్యి లైట్లు మేకలకి
కూడా మిగతా
ఆ!
వెళ్ళిపోతారు.
డిపార్ట్మెంట్స్లో కూడా మేము
బంద్ చేసి వస్తాను.
హ్మ్.
గమనించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మేము ఉండే వెంచర్లో కూడా ఈ వెంచర్ ఏర్పడి దాదాపు ఖమ్మానికి ఫస్ట్ ఇదే వెంచర్ అంట.
హ్మ్.
అప్పటి నుంచి ఇక్కడ చేయలేదు, దేవుడు పందిరేయలేదు, ఏం చేయలేదు, అందరూ మంచిగానే పోతున్నారు. కానీ ఈ సంవత్సరం ఇల్లు తిరిగి చేస్తున్నామని లేనిపోని మూఢనమ్మకాలు, మూఢాచారాలు, మళ్ళీ వాళ్ళ పిల్లలు జాబులు చేస్తున్నా కానీ మరి ఇది ఒక పద్ధతి ప్రకారం, ప్లాన్ ప్రకారం ఈ సమాజాన్ని చెడగొట్టడానికి చేస్తున్నారా, బాగు చేయడానికి చేస్తున్నారా అర్థం కావట్లేదు. కానీ ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు కొత్త కొత్తగా కట్టడం, కొత్త కొత్త ఆచారాలు చేయడం, బొడ్రాయిలు వేయడం, ఉన్న డబ్బులు ఆగం చేయడం, మరి ఒక పథకం ప్రకారం స్ట్రాటజికల్గా లేని వాళ్ళనే టార్గెట్ చేసి దాచుకున్న కొంత డబ్బుల్ని పండగల పేరు మీద మిస్యూజ్ చేసి ఖర్చులు పెట్టి మేము చాలా సమాజాన్ని చూసి మా మనసులో రోధించడం, చింతించడం జరుగుతుందన్న. మనకు మంచి ప్లాట్ఫామ్ దొరకాలి, అది నమ్మకమైంది, ట్రాన్స్పరెంట్గా ఉండాలి.